కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణ సంవాదం, శ్రీకృష్ణార్జున సంవాదంగా భగవద్గీతని మనకి అందించారు మన ఆచార్యులు. అందులో భగవద్గీతలోని ఆరవ అధ్యాయంలో ఇరవై ఐదవ శ్లోకం వివరణలో ఉన్నాం మనం. ఆత్మదర్శనం అంటే ఏమిటో ఒకసారి పాయింట్స్ రూపంగా మరలా చెప్పండి అని శిష్యుడు అడగగా నలభై నాలుగు పాయింట్ల కింద ఆచార్యులు తెలియచేశారు. చాలా సంతోషపడ్డారు గురువు శిష్యులు. రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు ప్రశ్నలు అయిపోయినాయి. ఈరోజు రెండు వే ఎనభై ఎనభై ఏడు రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిదో ప్రశ్న నుంచి ఈరోజు చదువుకుందాం. కృతజ్ఞతలు గురువుగారు, కృతజ్ఞతలు. ఈ నలభై నాలుగు పాయింట్లతో చాలా వరకు తేలికపడ్డాను. అయితే ఇంకో చిన్న అనుమానం. ప్రళయ సమయంలోనూ మోక్షంలోనూ మాత్రమే మనస్సు ఆత్మతో సంబంధించి ఉండదని అన్నారు. మరి ఆత్మసాక్షాత్కారం సృష్టి సమయంలోనే కదా జరగాలి. సృష్టిలో మనస్సు ఆత్మ ఒకదానికొకటి సంబంధించే ఉంటాయి కదా. అంటే ఎవరికీ ఎప్పటికీ ఆత్మసాక్షాత్కారం జరగనే జరగకూడదనే అర్థం వస్తోంది. భలేవాడివయ్యా, అన్నీ నా చేత చెప్పించుకోకుండా నీ అంతటి నువ్వు ఆలోచించడం కూడా చెయ్యాలి. ఈ శరీరపాతానంతరమే మోక్షమని గుర్తుంచుకో. అంతవరకు మోక్ష రుచి మాత్రం కలుగుతూ ఉండవచ్చు. ధర్మభూత జ్ఞానం కదలకుండా ఉన్నప్పుడు ధర్మి జ్ఞాన దర్శనం అవుతుందనుకున్నాం కదా. అప్పుడు ఇంకా మనస్సు ఉంటుంది. అంటే మంచు ముక్కలున్నాయి, మంచుగా మారిన నీరు కదలకుండా ఉందంతే. అది కరిగిపోగానే మళ్ళా మామూలే, ప్రాకృతమైన ఆలోచనలే వస్తాయి. గాఢ నిద్రలో కూడా ఇదే పరిస్థితి కదా. వివరించండి కొంచెం. గాఢ నిద్రలో మనస్సు పనిచేయదు. అంటే ధర్మభూత జ్ఞానం కదలవలసిన అవసరం లేదు. అందుచే ధర్మి జ్ఞానానుభవ సుఖం సంప్రాప్తమవుతోంది. పడిన శ్రమంతా తొలగుతుంది. గాఢ నిద్ర చెదరగానే మనసు పనిచేస్తుంది. శరీరం ఇంకా సిద్ధపడకపోతే స్వప్నావస్థ నడుస్తుంది. సిద్ధపడితే జాగ్రత్త అవస్థ నడుస్తుంది. అంటే ఇంతవరకు చెప్పిన యోగాన్ని ఆచరించిన వాడు గాఢ నిద్రలో ఎంత సుఖాన్ని పొందుతాడో అంత సుఖాన్ని ఆ యోగ పరిపక్వ దశలో పొందుతాడా?
అంతకన్నా చాలా ఎక్కువే పొందుతాడు. గాఢ నిద్ర అనేది భగవత్ సంకల్ప విశేషం చేత కర్మానుగుణంగా తనంత తానుగా విశ్రాంతి కొరకు ప్రాప్తమయ్యేది, స్వల్పకాలికం. ఈ అధ్యాయంలో చెప్పబడిన యోగం అనేది మనస్సుని నియంత్రిస్తూ ప్రయత్నం చేయగా చేయగా భగవద్ అనుగ్రహ విశేషం చేత కర్మలు క్షీణించగా క్షీణించగా లభ్యమయ్యే మహత్తర విషయం. చిరకాలం ఉండగలిగిన లక్షణం కలది. ఇంకో వివరణ కావాలి. ధర్మిజ్ఞాన దర్శన సమయంలో ద్యోతకమయ్యే లక్షణాలేంటి? తానొకరి శరీరమని అంటే శేషమని ద్యోతకమయ్యే లక్షణం చాలా ప్రధానమైనది. ఇది కలిగితేనే దర్శనమైందని చెప్పాలి. నిజానికి ఎవరికి శరీరము అన్న విషయం తర్వాతి అధ్యాయాల్లో తెలుస్తుంది. స్వతంత్రుడని అనే బుద్ధి ఉండకపోవడమే మొదటి లక్షణం అన్నమాట. మరి మిగిలినవో? దేహము, ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, బుద్ధి ఇవేవి కాదు తాను అని తెలుస్తుంది. ఒకరు తనని చూపనక్కర్లేదని తెలుస్తుంది. అబ్బా ఎంత ఆనందమో అని అనిపిస్తుంది. నిత్యమైన వాడిని అని తెలుస్తుంది. అణువుని అని తెలుస్తుంది. నిరవయవుడనని అని తెలుస్తుంది. నిర్వికారుడని అని తెలుస్తుంది. తనకి ఇతర విషయాల్ని చూపేది ఒకటున్నది అని తెలుస్తుంది. తెలుస్తుంది తెలుస్తుంది అంటున్నారు అంటే ఆలోచన కలుగుతుందా? ఇది జ్ఞానమే కానీ ఆలోచన కాదుగా. ఆలోచన అనగానే మనస్సు అని అర్థం. అది తాను కాదని గ్రహింపుకి వచ్చేసిందిగా. మరి తనకి ఆత్మా ఆత్మసాక్షాత్కారం అయినట్లు ఇతరకి ఇతరులకి చెప్పలేడా? చెప్పగలడు. దీనిని ప్రత్యభిజ్ఞ అంటారు. గాఢ నిద్రలో తానెంత సుఖంగా ఉన్నాడో లేచిన తర్వాత చెప్పడం లేదు. అలాగే యోగం నుంచి లేచిన తర్వాత తన ఆనందాన్ని అనుభవించినట్లు చెప్పగలడు. ఏమని ఎలా అనుభవించాడో చెప్పగలడా? చెప్పలేడు. ప్రకృతి సంబంధమైన ఉపమానాలు అప్రాకృతానికి కుదరవుగా. అది అవ్యక్తము, అచింత్యము కదా. మరల మరల దాని యందు కోరిక పెంచుకోగలడు తప్ప అది ఏమిటో అనేది చెప్పడం సాధ్యం కాదు వాడికి. లౌకిక ఆనందాల మీద కోరిక మరి కలగదా? ఇదివరకు చెప్పినట్లు గుర్తు, చెరుకు పానకం తాగిన తర్వాత కాఫీ తాగినట్లుంటాయి ఆత్మసాక్షాత్కారం అయిన అనుభవం తర్వాత లౌకిక భోగాలు. ఇదంతా ధర్మభూత జ్ఞానాన్ని కదలకుండా పట్టుకుంటే జరుగుతుంది అని అన్నారు. అది కదలడం అంటే జ్ఞానం కాస్త ఆలోచనగా మారిపోవడం, అంటే మనస్సు అడ్డం పడటం అన్నమాట. దీన్ని స్థిరంగా ఉంచుకోవాలంటే ఏం చెయ్యాలి? జ్ఞానము, ఆలోచన అనే పదాల విషయంలో కూడా మరిన్ని వివరాలు చెప్పాలి మీరు.
జ్ఞానము, ఆలోచన, బుద్ధి, ఊహ, స్మృతి ఇలాంటి పదాల వాడుక అర్థాలు చాలా క్లిష్టంగా ఉంటాయి. ముందు ముందు అధ్యాయాల్లో మరిన్ని వివరాలు తెలియపోతాయి. ఓపికగా ఎదురుచూడు. ఇక మనస్సుని స్థిరంగా ఉంచడానికి ఎన్నో పద్ధతులున్నాయి. అందులో ప్రధానమైనది శీఘ్రంగా ఫలాన్నిచ్చేది అయిన విధానం చెప్తున్నాడు పరమాత్మ ఇరవై ఆరవ శ్లోకంలో. కాస్త ఆగండి, మనస్సుని వశపరుచుకునే విధానాలకి ఒక మారు వెళ్ళిపోయినామంటే ఇక ఈ జ్ఞానము, ఆలోచన ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ మీద ఏకాగ్రత ఉండదు. అందుచేత వాటిని వివరించేసి ముందుకు వెళ్ళండి. నీతో చిక్కుగా ఉన్నదే, అవన్నీ ముందు ముందు అధ్యాయాల్లో వస్తాయి వస్తాయని అంటున్నానుగా. ఆత్మ అంటే జ్ఞానం అంటున్నారు. ఆత్మదర్శనం వివరించే చోట జ్ఞానం అంటే ఏమిటో చెప్పకుండా ఇంకా ఎక్కడో ముందర చెప్తానంటారు ఏంటి? కృష్ణుడైనా ఇలాంటి ప్రాథమిక విషయాల్ని వివరించి కదా ముందుకు వెళ్ళాలి. చివరికి కృష్ణుడినే తప్పు పడుతున్నావా? ఆనాటి పరిస్థితుల్లో అలా చెప్పక తప్పలేదు. నువ్వేదైనా ఊరికి వెళ్ళి వచ్చావనుకో, నీ కుటుంబ సభ్యులు నువ్వు ఊళ్ళో లేనప్పుడు జరిగిన విషయాలు నీకు చెప్పాలిగా. కానీ రాగానే అన్నీ వివరంగా చెప్పారు, ఆగి ఆగి వివరిస్తారు కదా. అవును నిజమే, ఇంటికి రాగానే నాన్న నువ్వు ఊరికి వెళ్ళినప్పుడు ఇంట్లోకి పాము వచ్చింది చంపేశాం అని క్లుప్తంగా మొదట చెప్పేసి తర్వాత తాపీగా అది ఎప్పుడొచ్చిందో, ఎలా వచ్చిందో, ఏం పామో, ఎవరు కొట్టారో వివరంగా చెప్తారు. అయితే ఇప్పుడేంటి? కృష్ణుడు కూడా అర్జునుడికి ఈ యుద్ధం హడావుడిలో మొదట క్లుప్తంగా ఆత్మస్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని, ఆత్మ పరమాత్మని పొందే ఉపాయ స్వరూపాన్ని పన్నెండు అధ్యాయాల్లో గబగబా చెప్పేసి ఇంకా టైం ఉందిలే అనుకున్నట్టున్నాడు. అప్పుడు తీరికగా వెనక చెప్పిన విషయాల వివరణని పదమూడు నుండి పద్దెనిమిదో అధ్యాయాల వరకు అందుకున్నాడు. అయితే పన్నెండో అధ్యాయంతో గీతోపదేశం ముగిసిపోతుందా? చాలా వరకు. ఇక ఆ పైన అది వరకు చెప్పిన దాని వివరణే. పోనీలేండి, ఆయనంటే టైం లేక చెప్పకపోయి ఉండొచ్చు, మనకేం అన్నీ వివరంగా తెలుసుకునే ముందుకెళ్దాం. నువ్వంతగా పట్టుబడితే నేనేం చేయగలను? సరే చెప్పు, ఏం కావాలి? జ్ఞానము, ఆలోచన, భ్రమ, బుద్ధి, ఊహ, స్మృతి, సుఖము, దుఃఖము, బాధ, భావన, క్రోధం, కామం, కోరిక, శాంతి, విరక్తి, వాసన, భక్తి, శ్రద్ధ, వివేకం, అందం, మాధుర్యం, చర్చ ఇలాంటి పదాలన్నీ వాడుతూ ఉంటాం కదా. ఇవన్నీ మనకు మనసుకు సంబంధించినవా? ధర్మపుత్ర జ్ఞానానికి సంబంధించినవా? ఎలా తయారవుతాయి ఇవన్నీని? అసలు ఇంతకీ జ్ఞానం అంటే ఏంటి?
ఈ పదాలన్నీ జ్ఞాన వికారాలే, అంటే జ్ఞానమే. ఒక వ్యక్తిని ఆఫీసులో మేనేజర్గాను, ఇంట్లో భర్తగాను, క్లబ్లో స్నేహితునిగాను వ్యవహరించడం ఎలా ఉంటుందో అలాగే జ్ఞానాన్నే ఇన్ని రకాలుగా ఆయా సందర్భాల్ని అనుసరించి వ్యవహరిస్తారు. వీటిల్లో కొన్ని మనసుకు సంబంధించినవి, అంటే కర్మ వలన జ్ఞానంలో కలిగే వికారాలు, మరికొన్ని మనసుకి ధర్మభూత జ్ఞానానికి కలిపి సంబంధించినవి. కొంచెం వివరించాలి. జ్ఞానం అంటే ఏంటో చెప్పమన్నావుగా. చెప్పండి చెప్పండి. ఇంద్రియముల వలన, ఉపపత్తి వలన, ఆగమము వలన, యోగము వలన కలిగే వస్తు నిశ్చయం. బాబోయ్, అస్సలేమీ తెలియలేదు, అందుకే చెప్పనన్నాను. ఇంతకన్నా సులభంగా మీరు చెప్పగలరు, చెప్పండి. ఇది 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 అని కలిగే ఎరుక, ఇది నాలుగు విధాలుగా కలుగుతుంది. చైతన్యము జ్ఞానము అనే రెండు ఒకటేనా? ఒకటిగానే వాడుతున్నారు. కానీ చైతన్యము అంటే ధర్మనిన్ని, జ్ఞానము అంటే ధర్మభూతము అనిన్ని అనుకుంటే మనకు అర్థం అవడానికి బాగుంటుంది. కాసేపు అలా వాడుకుందాం. ఇంకొంచెం వివరణ కావాలి. పుష్పం దాని పరిమళం అంటే అర్థమవుతోందా? పుష్పం యొక్క ధర్మం పరిమళం అని అర్థమవుతోంది. అలాగే చైతన్యం యొక్క ధర్మం జ్ఞానం అని గ్రహించు. చైతన్యం అంటే ధర్మి జ్ఞానం, ఆత్మ. జ్ఞానం అంటే ధర్మభూత జ్ఞానం. సరే, బాగుంది. ఇదివరకు తెలిసిన దానినే ఇంకో కోణంలో చెప్పారు. జ్ఞానం ఎలా కలుగుతుందో చెప్పండి. జ్ఞానం ఎలా కలగడం ఏంటి? అది ఎప్పుడూ ఉండేదే, సనాతనం ఇది. నిన్న ఉన్నది, నేడు ఉన్నది, రేపు ఉంటుంది, కంటిన్యూస్గా కూడా ఉంటుంది. వస్తువు ఉంటేనే కదా జ్ఞానం కలిగేది. వస్తువు లేకపోయినా జ్ఞానం ఉంటుందా? నువ్వు అనుకుంటున్నట్లుగా అయితే వస్తువు రాకముందు, వస్తువు వెళ్ళిపోయిన తర్వాత ఆ వస్తు జ్ఞానం ఏమవ్వాలి? అందుచేత వస్తువుతో సంబంధం లేకుండానే జ్ఞానం ఉంటుంది. అద్దం ముందు నువ్వున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా అద్దానికి ప్రతిబింబాన్ని చూపే శక్తి ఎల్లప్పుడూ ఉంటుందిగా. అలాగే ఇదిను. అంటే ఈ ధర్మభూత జ్ఞానాన్ని భగవంతుడు సృష్టించలేదా? లేదు. ధర్మి జ్ఞానంలాగే ఇది కూడా అనాది. వస్తువుని తెలుసుకునేదే జ్ఞానం అన్నమాట కాదు, వస్తువును తెలిపేదే జ్ఞానం. ఎవరికి తెలుపుతుంది? నాకు. నేనంటే ధర్మిని, చైతన్యాన్ని, ఉదాహరణలో చెప్పిన పుష్పాన్ని. పరిమళించడం పుష్పపు పని. అలాగే ఇది కూడానా? ఇంచుమించు అంతే. ధర్మి యొక్క ధర్మం అది నా జ్ఞానం. వరుసగా కలిగే అనుభవాల సమాహారమే జ్ఞానమా? కాదు. అనుభవం ఉన్నా లేకపోయినా ఇదెప్పుడు ఉంటుంది.
గాఢ నిద్రలోనా? అప్పుడు ఉంటుంది, కాకపోతే కదలదు, చలించదు కనుక లేదేమో అనుకుంటారు. గాఢ నిద్రలో కూడా జ్ఞానం ఉంటే చుట్టూ ఉన్న వస్తు జ్ఞానం ఎందుకు కలగదు? చెప్పానుగా, ప్రవహించదు కనుక. ప్రవహించి మనస్సు ఇంద్రియాల ద్వారా వెలికి వస్తేనే బాహ్య వస్తు జ్ఞానం కలుగుతుంది. చలించనప్పుడు తన ధర్మికి, తన అధిష్టానానికి తానేమీ చూపదు కనుక ఆ అధిష్టానమే తనని తాను చూడగలిగి గాఢ నిద్రలో ఆనందాన్ని అనుభవిస్తుంది. జ్ఞానం చలించగానే బాహ్య వస్తు జ్ఞానం కలిగి లోని ఆ ఆనందం కలుషితమై కోరికలు కలుగుతాయి, కర్మలు చేస్తాం. స్వప్నం వచ్చినప్పుడు కూడా బయట విషయాలు తెలియవుగా, అప్పుడు ఈ జ్ఞానం ఏమైనట్లు? మెలకువ గాఢ నిద్ర, గాఢ నిద్ర మెలకువ, ఈ చక్రంలో మధ్యగా ప్రవేశించేది స్వప్నం. పగటికి రాత్రికి మధ్య ఉండే సంచల, అప్పుడు ఈ జ్ఞానం ఉంటుంది, చలిస్తుంది. అదే ఏమవుతుందప్పుడు అని. గాఢ నిద్రలో జ్ఞానము తన ఆధారమైన ఆత్మ దగ్గరే ఉంటుంది. మెలకువలో మనస్సు ద్వారా ఇంద్రియముల ద్వారా బయటికి ప్రవహిస్తుంది. బాహ్య వస్తువుల్ని స్పృశించి తెలుసుకుంటుంది. స్వప్నంలో మనస్సు వరకు మాత్రమే ప్రవహిస్తుంది. నిద్ర నుంచి మెలకువకి వచ్చే మధ్యస్థితి అన్నమాట. జ్ఞానం సగం దూరం మనస్సు వరకు ప్రవహించేటప్పటికీ దానిని స్వప్నస్థితి అంటారన్నమాట. అప్పుడు మనకి కనిపించే వస్తువుల సృష్టి మనదేనా? కాదు. జ్ఞానం పూర్తిగా ప్రవహించి బయటకు వచ్చి ఏ ఏ వస్తువులను బాహ్య ప్రపంచంలో స్పృశిస్తుందో ఆయా వస్తువులన్నింటి సృష్టికర్త ఎవరో ఆయనే. జ్ఞానం సగం దూరమే ప్రవహించి మనసు దగ్గర ఆగినప్పుడు కలిగే స్వప్నస్థితిలో వస్తువులను కూడా సృష్టిస్తాడు. కాకపోతే ఈ వస్తువులు చాలా స్వల్పకాలం ఉంటాయి. ఎందుకలా వాటిని ఆయన సృష్టించడం? ఈ జీవుడి కర్మఫలాన్ని అనుభవింపచేయడం కోసం. కలలోనా? అవును. మెలకుగా ఉన్నప్పుడు ఏదైనా కర్మఫలాన్ని అనుభవించాలంటే తనతో పాటుగా తన చుట్టూ ఉన్నవారికి కూడా అది ఏదో విధంగా సంబంధించక తప్పదు. ఉదాహరణకి భర్తకి జ్వరం వస్తే భార్య పరిచర్య చేయక తప్పదు. అయితే ఏదైనా కర్మఫలాన్ని ఇంకొకరితో సంబంధం లేకుండా అనుభవించాలంటే స్వప్నావస్థలోనే సాధ్యం. అందుచేత ఇతరులతో కలిసి అనుభవించవలసిన వాటిని మెలకువగా ఉన్నప్పుడు, ఏకాంతంగా అనుభవించవలసిన వాటిని కలలోనూ భగవంతుడు నప్పిస్తాడు. అన్ని కలలు కర్మానుభవాలైనా? నేరుగా కాకపోవచ్చు. ఎందుకంటే మనస్సుకి శరీర సమతుల్య నియంత్రణ అనే కర్తవ్యం కూడా ఉంది. శరీర నిర్వహణ కోసం తగిన ఆదేశాలు జారీ చేయడం కూడా మనస్సు పనే. వెనక జన్మల సంస్కారాల్ని అనుసరించే ఈ పని కూడా జరుగుతుంది.
దానికి స్వప్నాలకి ఏం సంబంధం? శరీరంలో శ్లేష్మం, పిత్తం, వాతం అనే మూడు పదార్థాలు ఉంటాయి. వీటి ఎగుడుదిగుడుల వలన శరీర అనారోగ్యాలు కలుగుతాయి. ఎగుడుదిగుడులు అవడం కూడా కర్మఫలానుభవం వలనే జరుగుతుందంటారు. ఆ ఎగుడుదిగుడులు కూడా స్వాప్నిక స్థితిలో సూచితమవుతాయంటారు కొందరు. ఎలా? నీళ్లల్లో కొట్టుకుని పోతున్నట్లు కల వస్తే శ్లేష్మం ఎక్కువైందని, గాలిలో తేలుతున్నట్లు కల వస్తే వాతం ఎక్కువైందని, అయోమయంగానూ అడ్డదిడ్డంగానూ సంఘటనలు కలలో అగుపిస్తే పిత్తం ఎక్కువైందని గుర్తించి తగిన వైద్యం చేసుకోవాలని కొందరు అభిప్రాయం. ఓహో, ఈ రెండు రకాలుగాను కలలుంటాయన్నమాట. ఇంకొకటి కూడా ఉంది. భగవత్ సంకల్పం చేత భవిష్యత్ సంఘటనలు సూచితమవుతూ ఉంటాయి. త్రిజటకి భరతుడికి జరిగినట్లు జాతకరీత్యా గ్రహాల స్థానాలు మారినప్పుడు ఆ సూచనలు కూడా కలుగుతాయంటారు మరికొందరు. ఏదేమైనప్పటికీ కలలో కనిపించేవన్నీ యథార్థములేనంటారు. అవును, స్వల్పకాలం మాత్రం ఉండే సత్యాలే. మరి కల అసత్యం అనే మాట ఎందుకు వచ్చింది? అవగాహన లోపం చేత అనిత్యం అనబోయి అసత్యం అనేశారు. కొంచెం వివరించండి. రైలు ఎక్కి ఇంకో ఊరెళ్ళావు. రైలు నిన్ను దించి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు రైలు ఎక్కడం అనేది ఆ రైలు మరి కనిపించలేదు కనుక అసత్యం అనగలవా? గ్లాసులో నీళ్లున్నాయి, తాగేశావు. మరి ఆ నీళ్లు అందులో కనిపించడం లేదు కనుక నువ్వు నీళ్లు తాగడం అసత్యం అనగలవా? నీ దగ్గర పదివేల రూపాయలు ఉన్నాయి, ఖర్చు చేసేసావు. నీ జేబులో అవి మరి కనబడడం లేదు కనుక ఖర్చు పెట్టడం అసత్యం అనగలవా? అలాగే కలలో పదార్థాలు కూడా నీ అనుభవం అయిపోగానే మాయమైపోయినాయి, కనిపించకుండా పోయినాయి. అంత మాత్రం చేత ఆ పదార్థాలని భ్రమ అనలేవు. స్వప్న జ్ఞానం కూడా నిజమే అయితే భ్రమ అనేదే లేదా? ఎందుకు లేదు, ఉన్నది. ఎలా? తాడును చూసి పాము అనుకున్నాను, తర్వాత ఎవరో చెప్పారు పాము కాదు తాడని. మరి పాము కనిపించకుండా తాడే కనిపించింది. అందుచేత మొదట కనిపించిన పాముని భ్రమ అని అంటారని ఇంతవరకు నేను అనుకుంటున్నాను. మీ మాటలని అనుసరించి ఆ పాము కూడా నిజమే అవ్వాలి కదా. నిజమే. పాము కనిపించగానే భయపడ్డావా లేదా? పాము కలిగించవలసిన ప్రయోజనం కలిగిపోయింది. రైలు వలన గమ్యం చేరినట్లు, నీళ్ల వలన దాహం తీరినట్లు, డబ్బు వలన పదార్థాలు లభించినట్లుగానే పాము వలన భయం కూడా కలిగిపోయింది కనుక అది యథార్థ జ్ఞానమే. మరి భ్రమ అంటే ఏంటి? వివరిస్తాను విను. నువ్వు ఒక వస్తువును చూసావు. అది తాడు లక్షణాలని పాము లక్షణాలని కూడా కలిగి ఉంది. తాడు లక్షణాలు అధికంగా ఉంటే దాన్ని తాడు అంటాము. పాము లక్షణాలు అధికంగా ఉంటే దానిని పాము అంటాం. అర్థమైందా?
అవుతున్నట్లే ఉంది. ఇంకా వివరిస్తాను విను. సన్నగా పొడవుగా మెలికలు తిరిగి ఉండడం తాడుకి పాముకి సమానమే. అచేతనంగా పడి ఉండడం తాడు ప్రత్యేక లక్షణం. కదిలి బుసకొట్టడం పాము ప్రత్యేక లక్షణం. ఇలా లక్షణాలు సెపరేట్ చేసుకో, అర్థమైందా? చెప్పండి. నువ్వు మొదట చూసినప్పుడు తాడులో ఉన్న పాము లక్షణాలు నీకు కనిపించాయి. అవి స్వల్పం. ఆ స్వల్పాన్ని మాత్రమే నీ ధర్మభూత జ్ఞానం గ్రహించింది. అందుచేత అది భ్రమ. ఓహో, ఒక వస్తువులో ఆ వస్తువు యొక్క ప్రధాన లక్షణాలు కాక స్వల్పంగా ఉండే ఇంకో వస్తువు యొక్క లక్షణాలు మాత్రం గ్రహిస్తే అది భ్రమ అన్నమాట. ప్రధాన లక్షణాలు గ్రహిస్తే దాన్ని ఏమంటారు? భ్రమ అంటారు. నీకెవరో వచ్చి ఇది పాము కాదు తాడే అని చెప్పేగానే నీకు మరి పాము కనబడలేదు, తాడే కనిపించింది. అది యథార్థ జ్ఞానం, భ్రమ. ధర్మభూత జ్ఞానం గ్రహించే విషయాల ఎక్కువ తక్కువలని అనుసరించి భ్రమ ప్రమ నిర్ణయం అవుతాయన్నమాట. ఎందువలన ఇలా జరుగుతుంది? మనస్సులో ఉండే వికారాల వలన, సంస్కారాల వలన, స్పష్టత లోపించడం వలన, కర్మల వలన, భగవత్ సంకల్పం వలన. ఈ కారణం చేతనే ఎండమావిలో నీరు కనిపిస్తుంది, ముత్యపు చిప్పలో వెండి కనిపిస్తుంది. ఒక గోడ ఎలా అయితే ఇటుక, సిమెంటు, నీరు, ఇసుక అనే భిన్న పదార్థాలు కలిసి తయారవుతుందో, అలాగే ఈ సమస్త ప్రపంచము మట్టి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము అనే ఐదు భూతములతో తయారవుతుంది. అందుచేత అన్ని వస్తువుల్లోనూ అన్ని వస్తువుల లక్షణాలు కనిపిస్తాయి. ఏ లక్షణాలు అధికమైతే దాన్ని నా పేరుతో పిలుస్తామంతే. అంత మాత్రం చేత మిగిలిన లక్షణాలు లేవు అని అనుకోకూడదు. మీరు చెప్పేది నిజమే అయితే ఎండమావిలో కనిపించే నీరు కూడా నిజమే కదా. మరి దానిని భ్రమ అని ఎందుకు అనాలి? భ్రమ అని ఎందుకు అనకూడదు? ఆ నీరు దాహం తీర్చేంత అధికంగా లేదు కనుక భ్రమ అంటున్నాం అంతే. తాడు మీద కనిపించిన పాము కరవలేదు కనుక భ్రమ అయింది. కరిచి ఉంటే భ్రమే అయ్యేది. ఇదంతా మెలకువ దశలో ధర్మభూత జ్ఞానం మనస్సు ద్వారా ఇంద్రియాల ద్వారా బయటికి ప్రవహించి వస్తువుని స్పృశించినప్పుడు జరిగేది. అర్థమైంది. నేను అడిగిన వాటిలో భ్రమపడడం అంటే ఏంటో చెప్పారు. ఇప్పుడు ఇంకో సందేహం. ధర్మభూత జ్ఞానము భూత భవిష్యత్ వర్తమానాల్లో ఎప్పుడూ ఉంటుందంటున్నారు కదా. సనాతనం ఎటర్నల్ అన్నారు కదా, గాఢ నిద్రలో ఉంటుందా లేదా? ఎందుకుండదు? ఉంటే మనసు ద్వారా ప్రవహించే ప్రవహించేయాలి కదా. అప్పుడు స్వప్నమో మెలకువ ఉన్న స్థితి వచ్చేయాలి కదా. గాఢ నిద్రనే స్థితి ఉండనే ఉండకూడదే.
ధర్మభూత జ్ఞానం ప్రవహించి తీరాలని ఎవరన్నారు? అది దాని సహజ లక్షణం కాదే. ప్రకృతి సంబంధం వలన జరిగేది ఆ పని. గాఢ నిద్రలో ధర్మభూత జ్ఞానం కదలదు. స్వప్న దశలోనూ మెలకువ దశలోనూ మాత్రమే కదులుతుంది. అందుచేతనే గాఢ నిద్ర అనేది ఇంచుమించు ఆత్మ అనుభవమే అని అంటారు. అందువలనే అప్పుడు సుఖంగా ఆనందంగా ఉంటుంది. అంటే మీ ఉద్దేశంలో యోగ సాధన చేయగా చేయగా ఎలా అయితే ధర్మభూత జ్ఞానం యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత అనే శ్లోకంలో చెప్పినట్లు కదలకుండా ఉంటుందో, అలా గాఢ నిద్రలో కూడా ఉండడం వలన ధర్మి జ్ఞాన అనుభవం కలుగుతుందా? గాఢ నిద్ర ఈ జీవుడి తాత్కాలిక విశ్రాంతి కోసం కర్మ అనుసారం భగవంతుడు విధించేది. ఆత్మసాక్షాత్కారం ఈ జీవుడు తనంత తాను ప్రయత్నించి భగవంతుడి అనుగ్రహం కలగగానే మెలకువ దశలోనే ఫలింపచేసుకునేది. అది తేడా. సరే, ఈ విషయం అలా ఉంచండి. ఇది తాడా పామ అనే మీమాంస కలిగిందనుకోండి. ఆ మీమాంస భ్రమ భ్రమ భ్రమ. ఇది తాడేమో, కల్పామేమో, భూమి మీద గీతేమో, ఇలా రకరకాల జ్ఞానాలు గబగబా కలిగితే దానిని సంశయం అంటారు. ఇలాంటి వాటినే ఆలోచనలు అని కూడా అంటారు. తాడు జ్ఞానం, పాము జ్ఞానం, గీత జ్ఞానం ఇదివరకే మనసులో రికార్డై ఉన్నాయి. అప్పుడు ధర్మభూత జ్ఞానం బయటికి మనసు ద్వారా ఇంద్రియాల ద్వారా ప్రసరించి అక్కడ ఉండే ఒక వస్తువుని స్పృశించింది. తాడు, పాము, గీత అనే మూడింట్లో ఏదో ఒక రికార్డే మనసులోంచి బయటికి రావడానికి బదులు మూడు ఒకేసారి వచ్చేసాయి. ఒక సంస్కారమే ఉద్బుద్ధం అవ్వవలసిన చోట మూడు సంస్కారాలు ఏకకాలంలో ఉద్బుద్ధం అయ్యేసరికి అది సంశయం అయింది. వస్తువు తాడవుతుంటే పాము అనే రికార్డు ఒకటే బయలుదేరితే, నా ఉద్దేశం పాము అనే సంస్కారమే ఉద్బుద్ధ ఉద్బుద్ధమైతే దానిని విపరీత జ్ఞానం అని అంటారు. భ్రమ అంటారని ఇందాక చెప్పారు. భ్రమలోనే రెండు రకాలు. ఇప్పుడు చెప్పిన విపరీత జ్ఞానం ఒకటి, ఇంకొకటి అన్యథా జ్ఞానం. అంటే తెల్లని మేకపిల్ల పచ్చగా కనిపించిందనుకో, నీ మనసులో అప్పటికే రికార్డై ఉన్న మేకపిల్ల, తెల్లదనం, పచ్చదనం అనే మూడు సంస్కారాల్లో మేకపిల్ల, తెల్లదనం అనే రెండు సంస్కారాల బదులు మేకపిల్ల, పచ్చదనం అనే రెండు సంస్కారాలు డుబుక్కన ఉద్బుద్ధం అయిపోయి అలా అయిపోయినాయన్నమాట. అప్పుడు అది అన్యథా జ్ఞానం. సంతోషమండి. గాఢ నిద్రలో జ్ఞానం చెప్పారు, స్వప్న జ్ఞానం చెప్పారు, మెలకువ జ్ఞానం చెప్పారు, మెలకువలో యథార్థ జ్ఞానం చెప్పారు, భ్రమ చెప్పారు, అది రెండు విధాలని చెప్పారు, సంశయం చెప్పారు. అయితే ఈ సంశయం ప్రతిసారి కలుగుతుందా?
రూల్ లేదు అలా. అయితే ఓ చమత్కారం ఉంది. ఇంద్రియములలోంచి బయటికి ప్రవహించిన ధర్మభూత జ్ఞానం బయట వస్తువుని స్పృశించగానే ఇది ఫలానా వస్తువు అని నిర్ణయమయ్యే లోపల రెండు దశలు ఉంటాయి. నిర్వికల్ప దశ ఒకటి, సవికల్ప దశ ఒకటి. మొదట అక్కడ వస్తువు ఉందని గ్రహిస్తాం, తర్వాత ఆ వస్తువు ఫలానా అని గ్రహిస్తాం. అవే ఆ రెండు దశలును. అర్థమైంది. ఆ రెండు దశల మధ్యనే దూరుతుంది సంశయం అనేది. అయితేనండి గురువుగారు, ఇదంతా ప్రత్యక్షం క్రిందే వస్తుంది కదండి. సందేహమేముంది? జ్ఞానం ఇంద్రియముల ద్వారా ప్రవహించి వస్తువుని స్పృశించినప్పుడు కలిగేదంతా ప్రత్యక్షమే. ఇంద్రియములంటే జ్ఞానేంద్రియములు ఆరు అని గుర్తుంచుకో. మనసు కూడా ఒక జ్ఞానేంద్రియమే కదా. ఆత్మసాక్షాత్కారం ప్రత్యక్షమా కాదా? అదెందుకలా అడుగుతున్నావు? ఆత్మసాక్షాత్కారం అంటే ధర్మి దర్శనం అన్నారు. అప్పుడు ధర్మభూత జ్ఞానం కదలదన్నారు. మరి ఆత్మసాక్షాత్కారం అంటే ఆత్మ ప్రత్యక్షం అవడమే కదా. ఇంద్రియాల్లోంచి జ్ఞానం ప్రవహించకపోతే ప్రత్యక్షం అనకూడదు కదా. ఇదేంటి ఇలా అయోమయపడుతున్నావు? వెనక చెప్పిన నలభై నాలుగు పాయింట్లో మొదటి పాయింట్లన్నీ బాగా చదువు. ఆత్మ అంటే నువ్వే, ఇది శరీరం బయట లేదు. అందుచేత ఆత్మ సాక్షాత్కారం అంటే ఆత్మ ప్రత్యక్షం అవ్వడం అనే అర్థంలో వాడకూడదు. అవును నిజమే, పొరపాటు అయిపోయింది. దేవుడు ప్రత్యక్షమైనాడు అంటూ ఉంటారు కదా, ఆ దృష్టిలో ఏదో అనేసానంతే. అది ఉన్న సుమా. అంతేకాదు, కొంతమంది యోగులు ఎక్కడో ఉన్న వస్తువులు కూడా చూడగలుగుతారు, వినగలుగుతారు. అది ప్రత్యక్షమే. అవునా? నేను ఇంతవరకు అవన్నీ పుక్కిటి పురాణాలేమో అనుకుంటున్నానండి. కాదు, ధర్మభూత జ్ఞానం సర్వసాధారణంగా ఈ శరీరం వరకే పరిమితం. ఈ ఇంద్రియాల ద్వారానే బయటికి రావాలి. మనసులో ఉండే కర్మ ప్రాతిపదిక సంస్కారాలని, తత్సంబంధ ఆలోచనల్ని, వీటిని నియంత్రించడానికి కదా యోగం అంటారు. ఈ ప్రయత్నంలో కొందరు యోగులు మానసిక సంస్కారాలకి అతీతంగా తమ ధర్మభూత జ్ఞానాన్ని ప్రసరింపచేయగలుగుతారు. మనస్సు ఇంద్రియాల సంబంధం లేకుండా ధర్మభూత జ్ఞానం పరిమితులు దాటి వెళ్ళిపోగలదా? ఎదురుగా కాకుండా ఎక్కడో ఉన్న వస్తువుని స్పృశించగలదా? ఆ జ్ఞానం కలుగుతుందా? అది ప్రత్యక్షమా? ఆశ్చర్యం. అవును, దాన్నే యోగి ప్రత్యక్షం అంటారు. దీనికి ఇంద్రియాల అపేక్ష లేదని అంటారు. ఇది మరలా రెండు రకాలు. ఎలా? స్వతసిద్ధం, దివ్యం అని. తన ప్రయత్నంతో తాను యోగ సాధన చేసి భగవద్ అనుగ్రహం కూడా కలిగి సంపాదించిన ప్రత్యక్షం స్వతసిద్ధం. భగవంతుడే నేరుగా సంకల్పించి అర్ అర్జునుడికి ఇచ్చిన విశ్వరూప సందర్శనం లాంటి ప్రత్యక్షం దివ్యం. ఈ రెండు జ్ఞానాలు కలుగుతున్నప్పుడు మనస్సు, ఇంద్రియాలు ఏమవుతాయి? ఏమీ అవవు, అక్కడే అలాగే ఉంటాయి. మరి వీటికి సంబంధం లేకుండా ఎలా ప్రసరిస్తుంది ఈ ధర్మభూత జ్ఞానం?
వీటికి సంబంధం లేకుండా, ఇంద్రియాల అపేక్ష లేకుండా అని అంటే అర్థం వీటి వికారాలకి పరిమితులకి లోను కాకుండా అని. అంతే తప్ప వీటితో ఏ సంబంధమూ లేకుండా ధర్మభూత జ్ఞానం ప్రసరించి ఒక ప్రత్యక్షం జరిగితే అది వీటికి ఒక సంస్కారాన్ని కలిగించదు. అప్పటికి తనకు ఆ ప్రత్యక్ష జ్ఞానం గుర్తే ఉండదు కదా. మరి ఆత్మదర్శనం విషయంలో కూడా మనసు ద్వారా ధర్మభూత జ్ఞానం ప్రసరించదు కదా. అందుచేత సంస్కారాలు మనసులో పడవు. అందుచేత అది కూడా గుర్తుండదని అనుకోవాలా? మంచి ప్రశ్నే వేశావు. సరే, నేను అడుగుతున్నాను, నువ్వు చెప్పు. గాఢ నిద్రలో మనసు పనిచేయదు కదా, అందుచేత గాఢ నిద్ర అనే దశకు సంబంధించిన సంబంధించిన సంస్కారం మనసులో పడలేదు కదా. నీ ఉద్దేశమే నిజమైతే గాఢంగా నిద్రపోయినట్లు నీకు గుర్తే ఉండకూడదు కదా. అవును నిజమే సుమండి, ఈ కోణం నాకు తట్టలేదు. గాఢ నిద్ర నాకు ఎందుకు గుర్తుంటోంది? అది ధర్మిజ్ఞాన అనుభవం, స్థిరంగా ఉన్న ధర్మభూత జ్ఞాన అనుభవం. అది అజడం, స్వయం ప్రకాశకం, తనంత తనే తోచగలదు. తోచడానికి మనస్సు ఇంద్రియాల అపేక్ష దానికి లేదు. అందుచేత గాఢ నిద్ర అయినా ఆత్మసాక్షాత్కారమైనా మనసు ప్రమేయం అవసరం లేకుండానే గుర్తు ఉండగలదు. అదే యోగి ప్రత్యక్షంలో అయితే బాహ్యమైన వస్తువుల దర్శనం కనుక మనసులో సంస్కారం పడాలి మరలా గుర్తు తెచ్చుకోవడానికి. అయితే కర్మ సంబంధమైన సంస్కారాల వంటిది కాదు ఈ సంస్కారం అని గుర్తుంచుకోవాలి. ప్రత్యభిజ్ఞ కోసమే ఈ సంస్కారం అంతే. అర్థమైంది? ఇంతకీ యోగులు తమంత తాము ప్రయత్నం చేసి భగవద్ అనుగ్రహం కలగగా లభించే ఈ దివ్య దృష్టిని ఎలా సంపాదించాలి? ఎక్కడో ఉన్న వస్తువుల్ని చూడగలగడం, వినగలగడం, ఇలాంటి శక్తులన్నీ ఎలా సంపాదించాలి? దాని ప్రాసెస్ ఏమిటి? దానికి గురువుగారు ఏం చెప్పారో రేపు తెలుసుకుందాం మనం. మనం ఇంకా ఆరవ అధ్యాయంలోని ఇరవై ఐదవ శ్లోకానికి ఇరవై ఆరో శ్లోకానికి మధ్యలో వివరణలోనే మనం ఉన్నాం. రెండు వేల ఐదు వందల అరవై ప్రశ్నలు మనం తెలుసుకున్నాం. మిగిలింది రేపు చూద్దాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.